Hi friends, welcome to my channel. AP ప్రభుత్వం గ్రామాల్లో ఆస్తి హక్కు కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. స్వామిత పథకం భాగంగా 45 లక్షల ఆస్తులకు ప్రాపర్టీ కార్డులు అయితే జారీ చేస్తున్నారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం ఆస్తి హక్కుల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఇల్లు, స్థలాలకు ప్రాపర్టీ కార్డులు అయితే జారీ చేసే ప్రక్రియ భాగంగా ప్రజల నుంచి నేటి నుంచి ప్రత్యేక గ్రామ సభలు అయితే నిర్వహించనున్నారండి. స్వామిత పథకం రెండో విడతలో భాగంగా 45 లక్షల ఆస్తులకు ఈ కార్డులు అయితే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే గ్రామాల్లోని ఆస్తులకు స్పష్టమైన యాజమాన్య హక్కులు అయితే కల్పించడం. అలాగే ఈ ప్రాపర్టీ కార్డులు గ్రామాల్లోని ఇల్లు, స్థలాలకు సంబంధించిన అధికారిక పత్రాలు. వీటి ద్వారా ఆస్తి ఎవరిదో స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఇది భవిష్యత్తులో ఆస్తి వివాదాలకు తగ్గించడానికి అయితే సహాయపడుతుంది అనేసి కూడా చెప్తున్నారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ నెల 22 వరకు పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, రెవెన్యూ, సర్వే శాఖలు కలిసి ఈ గ్రామ సభలు అయితే నిర్వహిస్తాయి. డ్రోన్ సర్వే తర్వాత 2300 గ్రామాల్లో సిబ్బంది క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆస్తుల కొలతలను అయితే నిర్ధారించారు. గ్రామ సభల్లో ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించిన తర్వాతే ప్రాపర్టీ కార్డులు అయితే జారీ చేస్తారండి. మార్చి నెలాఖరు నాటికి, అంటే వచ్చే సంవత్సరం మార్చి నెలాఖరు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కోటి కార్డులు పంపిణీ చేయాలని లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. నేటి నుంచి రాష్ట్రంలోని 2344 గ్రామాల్లో గ్రామ సభలు అయితే ప్రారంభం కానున్నాయి. పంచాయతీ కార్యదర్శి, ఇంజనీర్ అసిస్టెంట్, అలాగే గ్రామ సర్వేయర్లు, రెవెన్యూ అధికారి, డిజిటల్ అసిస్టెంట్ ఈ ప్రక్రియలో పాల్గొంటారు. ప్రజల వద్ద ఉన్న ఆస్తులకు సంబంధించిన ఆధారాలను అధికారులు పరిశీలిస్తారు. ఏవైనా అభ్యంతరాలు ఉంటే వాటిని నమోదు చేసుకుని వారం రోజుల్లోగా పరిష్కరిస్తారండి. ఇక ఆస్తి యజమానుల వివరాలు తెలియని పక్షంలో ఇంటి పన్ను వివరాలను ప్రామాణికంగా అయితే తీసుకుంటారు. ఆధారు, మొబైల్ నంబరు, డాక్యుమెంట్లు వంటి వివరాలను సేకరించి వాటిని డిజిటల్ రూపంలోకి అయితే మారుస్తారు. గ్రామ సభల్లో తీసుకున్న నిర్ణయాలకు గ్రామ సభ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఒకవేళ గ్రామ సభల్లో అభ్యంతరాలకు పరిష్కారం లభించకపోతే ఫామ్ 19 ద్వారా అపీలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. దీని ద్వారా రీసర్వే కోసం డిప్యూటీ తహసీల్దార్కు దరఖాస్తు అయితే పంపవచ్చు. ఈ ప్రక్రియ ద్వారా గ్రామాల్లోని ఆస్తుల వివరాలను స్పష్టంగా నమోదు చేసి డిజిటలీకరణ చేయడమే లక్ష్యంగా అధికారులు అయితే పనిచేస్తున్నారు. ఇక ఈ ప్రాపర్టీ కార్డుల ద్వారా బ్యాంకుల నుంచి రుణాలు కూడా పొందడంతో పాటుగా ఆస్తుల క్రయ విక్రయాలు, అంటే మనం అమ్మడం కానీ కొనడం కానీ కూడా సులభతరం అవుతాయనేసి చెప్తున్నారు. ఇక గ్రామీణ ప్రాంతాల్లోని అనేక కుటుంబాలు తమ భూములు, ఇళ్లపై చట్టబద్ధమైన హక్కులు లేక ఇబ్బందులు అయితే పడుతున్నారు.
బ్యాంకుల్లో తమ ఆస్తులను తనఖా పెట్టి రుణాలు పొందలేకపోతున్నారు. అలాగే వాటిని అమ్మడం లేదా కొనడం కూడా సాధ్యం కావడం లేదు. కొన్ని రకాల భూముల విషయంలో వివాదాలు కూడా పెరుగుతున్నాయి. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా ప్రభుత్వం ఈ చర్యలు అయితే చేపట్టిందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.